హాయ్ అండి అందరికీ. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ లేవగానే ఇలా ముగ్గు వేసేసానండి. తర్వాత దేవుని రూమ్ అంతా అలంకరించుకొని ఇలా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నచ్చితే ఒకసారి చూసేయండి ప్లీజ్ అండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూరా చూసారా, ఫస్ట్గా దీపారాధన చేస్తున్నానండి. ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి నేను శివునికి అభిషేకం చేస్తున్నానండి. ఇంట్లోనే అభిషేకం చేస్తున్నాను అనమాట. టెంపుల్ ఈసారి చేపించలేదు. ఎప్పుడూ టెంపుల్లో మేము చేపిస్తామండి, ఈసారి ఎందుకో చేపించలేదనమాట, కుదరలేదు. అందుకు నేను ఇంట్లోనే శివునికి ఇలా అభిషేకం చేద్దాం అనుకుని ఫస్ట్ దీపారాధన చేస్తున్నానండి. ఫస్ట్ దీపాలు వెలిగించేసి తర్వాత కుంకుమ పెట్టేసి దానికి దీపాలకు అక్షింతలు వేసి, ఫస్ట్ మనం దీపాలు వెలిగించినాక పసుపు కుంకుమ పెట్టేసి అక్షింతలు వేసి ఫస్ట్ దీపాలకు పూజ చేసిన తర్వాత ఏ పూజ అయినా చేయాలండి. తర్వాత ఇలా శివుని పెట్టుకొని మా ఇంట్లో చిన్న విగ్రహం ఉందన్నమాట. ఫస్ట్ వాటర్ వేసుకొని తర్వాత పంచామృతాలతో ఇవాళ నేను అభిషేకం చేస్తున్నానండి. అంటే ఫస్ట్ నీళ్ళు వేసేసి తర్వాత పాలు, తర్వాత తేనె, చక్కెర, పెరుగు అలా అన్నీ వేసుకోవాలండి. నెయ్యి వేసేసి ఇలా అరటిపండు అనమాట, పంచామృతాలు అంటారండి. వీటితో పంచామృతాలతో నేనైతే శివునికి అభిషేకం చేస్తున్నానండి. ఇవాళ కార్తీక మాసం కదా, చాలా స్పెషల్ అనమాట. ఇవాళ నేనైతే ఉపవాసం కూడా ఉన్నానండి. డే అంతా ఉపవాసం అనమాట, ఏం తినకుండా. తర్వాత ద్రాక్ష ద్రాక్ష పళ్ళుతో ఇలా అభిషేకం చేస్తున్నానండి. చాలా ఇష్టం అనమాట శివయ్యకి ఇలా. తర్వాత ఇంకా టెంకాయ ఉంటుంది కదండి, కొబ్బరికాయ కొట్టేసి కూడా కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేశానండి. నాకైతే చాలా ఫేవరెట్ అండి వెంకటేశ్వర స్వామి అని, శివుడు అని ఇలా అనమాట. కార్తీక పౌర్ణమి అయితే మాకు ఇంకా స్పెషల్ అండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు ఉంటాయన్నమాట, మాకు అలా అలవాటు అయిపోయిందనమాట. నాకు చాలా ఇష్టం అండి. తర్వాత విభూతితో అభిషేకం చేశానండి. చాలా ఇష్టం అనమాట శివుడికి విభూతి అభిషేకం చేస్తే. ఇవాళ అయితే మా ఇంట్లో నారికేల దీపం అంటే కొబ్బరికాయల దీపం కూడా వెలిగించానండి. పిండి దీపాలు వెలిగించాను అండ్ ఉసిరికాయ దీపాలు కూడా పెట్టాను అనమాట. పిండి దీపాలు అయితే ఒకటి వెంకటేశ్వర స్వామికి, అంటే విష్ణువు వెంకటేశ్వర స్వామి ఒకటేనండి. తర్వాత నాలుగు పిండి దీపాలు అయితే శివుడికి అనమాట. ఇట్లా అడ్డ అడ్డ బొట్లు పెట్టుకొని తర్వాత నిలువు బొట్లు పెట్టి ఇలా చేశానండి. తర్వాత నారికేల దీపం వెలిగించాను. తర్వాత ఉసిరికాయ దీపం కూడా, ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం పెడితే చాలా మంచిదండి. ఇంకా ఉసిరి చెట్టు కాడ, తర్వాత మనము తులసి చెట్టు దగ్గర కూడా ఇలా ఉసిరి దీపాలు పెట్టుకోవాలండి. తర్వాత అగరబత్తి అంటించేసి హారతి ఇచ్చేస్తున్నానండి. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేస్తానండి. ఇవాళంతా నేను ఒక్క పొద్దు ఏం తీసుకోను అనమాట. అందుకు మార్నింగ్ ఇలా ఇంట్లోనే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ప్లీజ్ అండి, నేను చేసే పూజా విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవాళ అయితే నైవేద్యంగా అరటిపళ్ళు, ద్రాక్ష ఇంకా యాపిల్ పెట్టేశానండి. ప్రసాదం ఏం చేయలేదు. ప్రసాదం అయితే ఆఫ్టర్నూన్ చేశానండి. అది నేను మళ్ళీ చెప్తానండి, ఇంకో స్టోరీ ఉంది. చూసారా, ఈ విధంగా అలంకరించుకున్నానండి దేవుని మూలంతా. మార్నింగే అయిపోయిందంట పూజ అయితే. ఈసారి కార్తీక మాసం ఒక్కొక్క కార్తీక పౌర్ణమి అయితే గడియలు ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ చెప్పారండి. ఒకరైతే టూ థర్టీ నుంచి, ఒకరైతే ఫైవ్ నుంచి, ఒకరైతే సిక్స్ నైంటీ నుంచి అలా అనమాట. ఈసారి చాలా కన్ఫ్యూజ్ ఉందండి కార్తీక పౌర్ణమి గడియలు ఎప్పుడు అనేసి. నేనైతే ఇంకా సిక్స్ థర్టీ తర్వాతనే చేశానండి. నాకు ఇలా పూజ చేయడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా సింపుల్గా ఇంట్లో అయితే పూజ అయితే అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి.
ఇలా శివునికి అభిషేకం చేయడం ఎంతో, అంటే కార్తీక మాసంలో శివుడి శివుడు అభిషేక ప్రియుడు అండి. తనకు అభిషేకం ఎంతగా చేస్తే అంత ఇష్టం అనమాట శివునికి. ఇలా అయితే నేను నీట్గా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి ఇవాళ మా ఇంట్లో. ఇంకా మార్నింగే గడప దగ్గర కూడా దీపాలు పెట్టేశానండి. ఇలాగా దీపాలు అయితే పెట్టేశాను. ఇంకా కార్తీక మాసం అంతా కంపల్సరీ. తర్వాత తులసి చెట్టు దగ్గర పూజ చేసుకొని దీపాలు పెట్టేశానండి. తర్వాత ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ గుడికి వెళ్ళామన్నమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి వెళ్ళామన్నమాట. నేను, మా పాప, మా హస్బెండ్ అండి. ముగ్గురు మూడు దీపాలు అనమాట. ఒక్కొక్కరు త్రీ సిక్స్టీ ఫైవ్ కదా, అలా పెట్టేసామండి పిండి దీపాలు. తర్వాత ఉసిరికాయ దీపాలు కూడా అక్కడ మా పాప అండి, తను కూడా బాగా కూర్చొని సపోర్ట్ చేసింది అనమాట. ఈసారి అల్లరి ఏం చేయలేదు. మేము ముగ్గురం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే గుళ్ళో పెట్టేసామండి. వాళ్ళ ఈసారి అయితే చాలా రష్ ఉందండి. పోయిన సంవత్సరం అయితే ఈ టెంపుల్లో అసలు రష్షే లేదనమాట. కానీ ఈసారి అయితే ఈవినింగ్ ఫైవ్కే చాలా జనాలు వచ్చేసారండి. మేము ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాము, కానీ చాలా రష్ ఉంది. మాకు ప్లేస్ దొరకడానికి చాలా టైం పట్టిందనమాట. తర్వాత అందరం ముగ్గురం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టేసామండి. పూజ అయితే నీట్గా కంప్లీట్ చేసేసామన్నమాట శివునికి. తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చేసామండి. మూడు వందలు అంటే మనము సంవత్సరంలో ఏ ఒక్క రోజు దీపాలు పెట్టకపోయినా సరే కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడితే మనం సంవత్సరం అంతా పెట్టినట్టు లెక్క అనమాట. అందుకోసమని మా పాప ఒకటి, నేను ఒకటి, మా హస్బెండ్ ఒకటి, ముగ్గురం కలిసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదండి, నెయ్యిలో ముంచి పెట్టామన్నమాట. నెయ్యి వేసి వెలిగించామన్నమాట. చాలా మంచిదండి. ఏ రోజు చేయకుండా కార్తీక పౌర్ణమి రోజు అయితే కంపల్సరీగా పూజ చేయాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాలన్నమాట. మేమైతే వెలిగించి పూజ అయితే కంప్లీట్ చేసేసామండి. ఈరోజు చాలా రష్ ఉండడం వల్ల మీకు శివుని చూపించడం కుదరలేదండి టెంపుల్లో. అసలు ఫోన్ తీసుకెళ్ళాలన్నమాట. మా హస్బెండ్ తీసుకున్నారు, నేను ఒక పక్క ఉన్నాను, మా హస్బెండ్ ఒక పక్క ఉన్నారనమాట. ఇంకా ఇలా అయితే కంప్లీట్ అయిపోయిందండి. నీట్గా పూజ అంతా కంప్లీట్ చేసి శివుని దర్శనం చేసుకొని, ఇంకా పౌర్ణమి కదా, నైట్ చుక్కలు చూసేసి ఇంటికి వచ్చినాక నేను టిఫిన్ అయితే చేశానండి. ఇంకా ఒక్క పొద్దు కదా, ఒక్క పొద్దు అయితే వదిలేసానండి. అక్కడైతే ఆవు ఉందండి, దాని పేరు రాము అంట. వాళ్ళు కొంచెం వాళ్ళ మదర్ చనిపోయిందంట అండి. ఆ దూడ వాళ్ళ మదర్ చనిపోయిందంట. డొనేషన్ ఏదైనా ఇవ్వండి ఆవు కోసం, దూడ కోసం అని అడిగితే కొంచెం ఇచ్చామన్నమాట. మా పాప అయితే అక్కడ దానికి అరటిపళ్ళు అన్నీ తినిపించిందండి. పాపం అనిపించింది, చిన్న దూడ అండి, దాని పేరు రాము అంట. చూసారా ఎంత బాగుందో. వాళ్ళ మదర్ చనిపోయిందంట అండి. ఫీడింగ్ కోసం డబ్బులు అడుగుతున్నారు అక్కడ ఉన్న వాళ్ళు టెంపుల్ దగ్గర. కొంచెం ఇచ్చేసి ఇంకా మా పాప ఫోటో తీపించుకొని వచ్చేసామండి. ప్లీజ్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.